Hello, welcome to Masth Fashion Guru అండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం గారు. అలాగే లైక్ చేయండి, వీడియోకి కామెంట్ చేయండి అండి. డిస్క్రిప్షన్లో group link, Insta page link అన్నీ ఉంటుంది. షాప్కి రావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి మెసేజ్ చేయండి, లొకేషన్ సెండ్ చేస్తాము. మనది గుంటూరు అండి, అమరావతి రోడ్డు, నగరాలు. ప్రాపర్ అడ్రస్ కావాలి అనుకుంటే పిన్ చేయండి, సెండ్ చేస్తాము. షాప్కి అయితే విజిట్ చేయించండి. So best quality, best designer collections కావాలి, తక్కువ ప్రైస్లో కావాలి అనుకుంటే వన్ స్టాప్ డెస్టినేషన్ మస్త్ ఫ్యాషన్ అండి. Exclusive premium sarees of Banarasi pure Kaddi georgette లో డిజైనర్ కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది. డ్యామేజ్ స్టాక్ కాదు, డ్యామేజ్ గ్రేడియేషన్ కాదు, ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషన్ అండి. Return exchange policies, order cancellations, cash on delivery ఏమీ కూడా లేదు. ఫుల్ వీడియో చూసుకోండి. ఆటో డబ్బుడ్ ఆప్షన్ కనుక వస్తే కనుక పైన వీడియో సెట్టింగ్స్లోకి వెళ్ళి కిందకు వచ్చేస్తే కనుక మీకు అక్కడ తెలుగు, ఇంగ్లీష్ అని ఉంటుంది. తెలుగు సెలెక్ట్ చేసుకోండి, వీడియో తెలుగులోకి వచ్చేస్తుంది. ఓకేనా అండి? సో శారీకి వచ్చేస్తే pure Banarasi Kaddi georgette orange colour అండి. కేక్ ఉంది. డిజైన్స్ అయితే మస్తు ఉన్నాయి మేడం. శారీస్ అయితే ఎంత బాగున్నాయో. శారీ మొత్తం ఫుల్ డిజైన్ వస్తుందండి. ఈ స్టాక్ ఇది మొత్తం నేను ఎంత క్వాంటిటీ అయినా కొనగలనండి. సో కానీ ఈ స్టాక్ దొరకదు, ఈ పీస్ దొరకదండి. ఇది ఖరీదు చెప్పమంటారా? పైన 8,000 రూపాయలు ఖరీదండి. అక్షరాల ఖరీదే 8,000 rupees of sari madam ఇది. సో రిటైల్ ప్రైస్ ఎంత ఉంటుంది అనేది మీరు కౌంట్ చేసుకోండి. హోల్సేల్లో మ్యానుఫ్యాక్చరర్ దగ్గర ఈ శారీ మ్యానుఫ్యాక్చర్ ప్రైస్ 8,000 రూపాయల అక్షరాల. సో రిటైల్ ప్రైస్ ఎంత ఉంటుందో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మీ ఊహకు కూడా అందదు, అంత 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 ప్రైస్ ఉంటుందండి.
లేదు, సౌండ్ వస్తుంది.
4,500కి అయితే ఇస్తున్నాను మేడం, ఫ్రీ షిప్పింగ్. చూడండి శారీ చూడండి, మస్తుంది మేడం ఇది. శారీ అయితే కనుక 4,500 exclusive premium saree of pure Banarasi bandhej Kaddi georgette అండి. ఒరిజినల్ శారీ, హెవీలు మేడం. శారీ మొత్తం కూడా 4,500కి అయితే వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అండి.
తర్వాత వస్తారు.
నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసేయండి. ఇది వచ్చేటప్పటికి రెడ్ వైన్, రెడ్ వైన్ అండి colour, red wine colour combination. Saree మొత్తం కూడా ఇది బ్యాక్ సైడ్ చూపిస్తాను చూసుకోండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి, గుచ్చుకోదు. ప్యూర్ శారీ మేడం, రోలింగ్ అవసరం లేదు. ఐరన్ చేయించుకుంటే చాలు, జస్ట్ ఐరన్ చేయించుకుంటే చాలండి. లాస్ట్ వరకు కూడా డిజైన్ కంటిన్యూ అయ్యిద్ది. 4,500 రూపాయలండి ఈ sari cost with free shipping madam. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, వాట్సాప్ చేసేసేయండి. ఎక్స్క్లూజివ్ ప్రీమియం ప్రీమియం కడ్డీ జార్జెట్ మేడం. నెక్స్ట్ చూడండి, పేస్టల్ షేడ్ అండి. అసలు ఈ కలర్ ఎక్కడా కూడా ఉండదు. యుఎస్ వాళ్ళకి బాగా ఇష్టమైన షేడ్స్ అండి ఇవన్నీ కూడా. సో మంచి మంచి శారీస్. ఈ శారీ కూడా అంతే, 4,500 రూపాయలు. ఓకేనా? సింగిల్ పీసే, డ్యామేజ్ లేదు, fresh mix gradation, fresh pieces అండి ఇవన్నీ కూడా. టోటల్ గా 4,500 మేడం ఈ శారీ కాస్ట్. బ్లాక్ శారీ అండి, light weight, complete heavy grand and rich saree అండి. 4,500కి అయితే వస్తుంది, free shipping madam. Next jungle theme అండి.
Jungle theme of Kaddi georgettes madam. ఎక్కువ కలెక్షన్ లేదు, ఇంతవరకే ఉంది, లిమిటెడ్ కలెక్షన్. తలా ఒకటి తీసేసుకోండి మేడం, అయిపోతుంది ఐటమ్ అయితే కనుక. నెక్స్ట్ శారీ అండి, purple colour combination of pure Banarasi Kaddi georgettes లో జంగల్ థీమ్ లో ఇంకొక వెరైటీ అండి. సో ఈ శారీ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. Purple colour with Paithani border, 3500 madam sari cost, 3500 రూపాయలండి, ఫ్రీ షిప్పింగ్. 35. దీంట్లో కలర్స్ ఉన్నాయండి, దాదాపుగా 6-7 కలర్స్ వస్తాయి. రెడ్ వైన్ కలర్ శారీ మొత్తం ఇలా వస్తుందండి. డ్యామేజ్ అనే మాటకి అసలు తావే లేదండి. 3500. అండ్ ఈ శారీ చూడండి మేడం, అసలు జామ్దాని అండి, బనారసి బందేజ్ కడ్డీ జార్జెట్ లోనే జామ్దాని ఇచ్చారు. బా సూపర్ ఉంది మేడం శారీ అయితే, అసలు ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి శారీ. అసలు మంచి dark mango green, light weight అండి, అసలు purely light weight sari చూడండి మేడం, క్యాక్ ఉంది అసలు కలెక్షన్ అయితే ఎంత బాగుందో శారీ. బా చాలా బాగుంది మేడం శారీ అయితే, ఎంత బాగుందో చూడండి. 3500కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్ చేసేయండి. డిజైన్ చూపించరా, క్యాక్ ఉందండి డిజైన్ అయితే మాత్రం. Complete heavy sari, light weight అండి, అసలు సూపర్ ఉంది మేడం శారీ కాస్ట్ 35 మేడం ఈ శారీ కాస్ట్. డ్యామేజెస్ లేవు, రావు వీటిల్లోని, ఓకేనా? ఎంత బాగుందో చూడండి శారీ, 3500 రూపాయలు మేడం. నెక్స్ట్ అయితే ఇది చూడండి, సిరా బ్లూ, సిరా బ్లూ కంపల్సరీగా డ్రై వాష్ ఏనండి. ఏ శారీ తీసుకున్నా సరే ఇందులో dry wash. Paithani jungle theme of Kaddi georgette సిరా బ్లూ అండి. 35 madam sari cost, free shipping. Next madam ఇది చూడండి, Paithani sari of jungle theme of Kaddi georgette అండి. 3500కి ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నాము. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. సింగిల్ పీసే, డబల్ అనేది లేదండి, ఒక్కటే పీసు. బ్లాక్ అండి, black Paithani of jungle theme of Kaddi georgette. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. 3500 అండి శారీ కాస్ట్, 3500కి వచ్చేస్తుంది. నెక్స్ట్ మెజంతా, ఇందులోనే మెజంతా కలర్ మేడం, 35 అండి శారీ కాస్ట్, 3500 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుందో చూడండి మేడం శారీ అయితే కనుక, నెక్స్ట్ లెవెల్ ఉందండి శారీ అయితే, నెక్స్ట్ లెవెల్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, అసలు క్యాక్ ఉన్నాయి శారీస్ అయితే. కింద డిజైన్ చూసారా, బా సూపర్ ఉంది మేడం డిజైన్ అయితే, అద్భుతంగా వచ్చింది. Light weight of premium premium saris అండి. కడ్డీ జార్జెట్స్ చూస్తే మత్తి పోతుంది డిజైన్స్ చూస్తే మాత్రం. 2800. ఇక్కడ నుంచి మీరు ఏ తీసుకున్నా ఇవి కూడా 3500 రూపాయల శారీసేనండి. ఎంత పర్సెంట్ ఆఫర్ ఇచ్చామో చూడండి. 28 మేడం ఈ శారీ, 2800 మాత్రమే. గుర్తుందా ఇవన్నీ 3500 అమ్మాము. మొత్తం 3500 రూపాయల శారీస్ అండి. అన్నీ కూడా 28కి ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నాను. టోటల్ 28 మేడం. ఇది కూడా అంతే 28. చూడండి బందేజ్లో రంకాడ బ్లౌజ్ కలరు సిరా బ్లూ కలర్, బ్లౌజ్ మీద బుట్ట, టోటల్ గోల్డ్ వీవింగ్, సిల్వర్ అనేది లేదు. Premium sari madam, luxurious sari అనమాట. మత్తిపోతుంది డిజైన్స్ అయితే మాత్రం. 28 అండి, 28. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పర్పుల్ కలర్ కాంబినేషన్. మళ్ళీ రావండి ఇలాంటి యానిమల్ ప్రింట్స్ లేకుండా ఇంత హెవీ లగ్జీరియస్ డిజైన్స్ అయితే రావు. 2800కి కాస్ట్ అయితే ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ మేడం పర్పుల్ కలర్ లో ఇందాక బటర్ఫ్లై డిజైన్ చూసారు కదా, సో ఆ డిజైన్ మేడం ఇది కూడా అంతే 2800 మేడం. ఖచ్చితంగా మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Please to like ma'am, like చేయండి, వీడియోకి అయితే ఒక కామెంట్ చేయండి, కలెక్షన్స్ ఎలా అనిపించినాయో చెప్పండి. మేము కూడా బ్యాక్ ఎండ్ లో చాలా వర్క్ చేస్తామండి, మా ఎఫర్ట్స్ కైనా లైక్ అయితే చేయొచ్చు. Next sari madam pure sari, బందేజులోనే green colour combination లో హెవీ Kaddi georgette అండి. Just 2800 is the price madam. 5000 minimum 6000 starting రేట్లు అండి ఇవన్నీ కూడా. మినిమం 6 వేసుకున్నా కూడా మనం ఇస్తున్న ప్రైస్ అంతా 28 అంటే 50% కూడా లేదండి, 50% కూడా లేదు. అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేడం ఈ శారీస్ అయితే మాత్రం. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, డ్యామేజెస్ అయితే పక్కా రావండి, గ్యారంటీ రాసిస్తాను. నెక్స్ట్ మేడం డబల్ ఇక్కత్ పటోలాలోనే ఇంకొక శారీ అండి, ఎంత బాగుందో చూడండి కాంబినేషన్ అయితే కనుక. బ్లౌజ్ మేడం శారీ అయితే ఇలా వస్తుంది. 2800 మేడం, 2800కి అద్దరిపోయింది కలెక్షన్ అయితే కనుక. పన్నా లెంత్ కూడా బాగా వస్తుంది మేడం. నెక్స్ట్ టెంపుల్ బోర్డర్ లో ఫర్ the first time వచ్చినాయి అండి. టెంపుల్ బోర్డర్ లో for the first time blouse running, hand కి ఇలా బోర్డర్ అయితే వచ్చింది. ఫుల్ ఆఫ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే కనుక. 28 మేడం. దీంట్లో కలర్ చార్ట్ అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే కనుక. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా అయితే వస్తుందండి. 2800 మేడం, 2800 రూపాయలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా అంతే పర్పుల్ కలర్ బందేజ్ రంకాట్లో టెంపుల్ బార్డర్ శారీ అండి. ఇదంతా కూడా వీవింగ్ వస్తుందండి. లగ్జీరియస్ కలెక్షన్ ఆఫ్ బనారసి Kaddi georgette లో టోటల్ గా ప్రీమియం రేంజ్, వైడ్ రేంజ్ ఇచ్చాను. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా 3500కి అమ్మా మేడం. ఈ సారీ ప్రతిదీ 35 అమ్మిన శారీ అనండి. 28కి అయితే ఆఫర్ రేట్ అయితే వస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Best choice, best price, best collection అండి. సో నచ్చిన వాళ్ళు తీసేసుకోండి మేడం. వాట్సాప్ చేయండి 8143140869 ఈ నెంబర్కి మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ బుక్ చేసుకున్న వాళ్ళు ప్యాకింగ్స్ కూడా వెంటనే డిలే చేయకుండా వెంట వెంటనే పంపించేస్తున్నాము. నెక్స్ట్ మేడం పింక్ కలర్, ఇవన్నీ 2800 మేడం, 2800 రూపాయలు మాత్రమేనండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ చేసేయండి. ఓకే, ఫోన్స్ అయితే లిఫ్ట్ చేయం మేడం గారు. అడ్రస్లు కావాలంటే ఖచ్చితంగా రిపీటెడ్గా మెసేజ్ పెట్టండి, రిపీటెడ్గా మెసేజ్ పెట్టండి మేడం. నైట్ వచ్చిన మెసేజ్లకు కూడా మార్నింగ్ రిప్లైలు ఇస్తాము. నైట్ మెసేజ్ చేసి మార్నింగ్ రిప్లై ఇవ్వట్లేదని కామెంట్ చేయొద్దు దయచేసి. మాకు కూడా ఒక టైమింగ్స్ ఉంటుంది, మాకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి, అర్థం చేసుకోండి. మరొక బ్లాక్ బస్టర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.